చూస్తా.
దినాన శ్రీనివాసులు అనే అబ్బాయి మా షాప్లో పనిచేస్తూ ఉంటాడు. వాళ్ళ నాయన వాళ్ళందరూ మా షాప్లోనే 20 ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నారు. శ్రీనివాసులు అతనితో పాటు ముగ్గురు కలిసి చేపలు పట్టడానికి పోయి అక్కడి నుంచి నీళ్ళలో పడిపోయి ఇంతవరకు ఇంకా ఆచూకీ దొరకలేదు అబ్బాయిది. కంప్లైంట్ కూడా నిన్న కంప్లైంట్ ఇచ్చారు. మంత్రి ఫారూక్ సార్ గారికి కూడా, ఫారూక్ సార్ కూడా ఫోన్ చేశాము. ఆయన పైన సంతూరులో ఈతో మాట్లాడేసి తూము కూడా బంద్ చేయడం జరిగింది. నీళ్ళు ఈరోజు నిన్న 3 గంటలప్పుడు మిస్సింగ్ అవ్వడం జరిగింది. ఇంతవరకు ఇంకా ఆచూకీ లేదు. మళ్ళీ ఇంకా కొంత నీళ్లు తగ్గడం జరిగింది. నాకు తెలిసి ఈరోజు రాత్రి కానీ రేపు పొద్దున కానీ దొరికే అవకాశం ఉంది. అదేవిధంగా కంప్లైంట్ కూడా స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. సిఐ గారు కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మళ్ళీ మా ముందరే ఫోన్ చేసి మళ్ళీ రేపు కూడా ఇచ్చేయమని చెప్పారు. ఖచ్చితంగా దొరికితే రేపు దొరుకుతారు మిస్సింగ్ కేసు.
ఆ పిల్లడు గల్లంతైనా నీకేమైనా డౌట్ ఉందా?
ఉం?
ఆ పిల్లడు గల్లంతైనా నీకేమైనా డౌట్ ఉందా?
ఇప్పుడు ఆ పిల్లలతో పాటు మరో ముగ్గురు ఉన్నారు కాబట్టి రేపు బాడీ దొరికిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసి దాన్ని బట్టి కేసు ఏం రాపియాలని ఆలోచన చేస్తాం.
ఏంగా?
నా కొడుకు చెరుకట్ట చేపలు పట్టనీకని పోయినాడు. అది ముగ్గురు కలిసి నలుగురు కలిసి పోయినారంట. అది ఎట్లా జరిగిందో కూడా నాకు తెలియదు. చెల్లో పడినాక వాళ్ళ చెల్లెలకు ఫోన్ చేసి చెప్పినాడు. అంతవరకు మాకు తెలియదు. మేము వచ్చి విచారించుకుంటే అంతలోపలనే నా కొడుకు కనపడకుండా పోయినాడు. నిన్న 3 గంటలప్పుడు.
ఇంకా దొరకలేదు.
ఇంకా దొరకలేదు.
మీ కొడుకు పేరు ఏం పేరు? ఏం చేస్తుంటారు?
శ్రీనివాసులు.
శ్రీకాంత్.
శ్రీనివాసులు, శ్రీనివాసులు, సి శ్రీనివాసులు.
ఏం చేస్తుంటాడు?
చికెన్ షాప్లో పనిచేస్తాడు.
నిన్న మనోజు, ఈశ్వరు, ఇంకొక పిల్లోడు.
ఎవరెవరు కలిసిపోయినారు?
ఆ పిల్లోని పేరు నాకు తెలియదు, కొత్త పిల్లోడు అంట. నా కొడుకు, నలుగురు కలిసిపోయినారంట.
నీకేమైనా అనుమానాలు ఉన్నాయా?
నాకేం అనుమానం లేదు.
ఇక్కడ ఏం జరిగిందంట?
ఏం జరిగిందో తెలియదు నాకు.
మీరు ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు?
నిన్న నిన్న నిన్న
నిన్న ఇచ్చారా? బాడీ దొరికిందమ్మా?
దొరకలేదు.
ఏమన్నారు?
ఏమంటారు, చూస్తామంటున్నారు. గేట్లు ఎత్తమంటే ఎత్తలే, నీళ్ళు ఫుల్ ఉన్నాయి, బాడీ కనపడలే, చూడమంటే చూస్తామంటున్నారు. అంతే. నా కొడుకు నాకు కావాలని నేను కోరుకున్నాను. నా కొడుకు నా చేయి దాటిపోయినాడు. ఇంతవరకు 2 రోజులు అయిపోయింది, నా కొడుకు నా చేతిలో లేకుండా పోయినాడు. ఏ దేవుడు వచ్చి కాపాడుతాడో నాకే తెలియకుండా పోతుంది. 25 ఏళ్ల పిల్లోని పోగొట్టుకొని నేను ఎంత బాధపడుతున్నానో నాకే తెలియదు. ఇట్లాంటి దానిలో కాడ వచ్చి నేను చెప్పాల్సింది వచ్చింది నా కొడుకు గురించి. నా కొడుకు ఎక్కడున్నాడో తెలియకుండా, అది కూడా లేకుండా తెలియదు. ఏం చేయాలో దాన్ని, నా కొడుకును కాపాడాలని మీడియా వాళ్ళని అడుగుతున్నాను. నా కొడుకు కావాలని అడుగుతున్నాను, మీడియా వాళ్ళని అడుగుతున్నాను, నా కొడుకు కావాలని. అది మీరే చూసుకున్నారు.